నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ ముందుగా దుర్గాష్టమి శుభాకాంక్షలు. అంటే ఈరోజు ఆయుధాల పూజ, అలాగే రేపు వచ్చేసి దసరా పండగ అనమాట. అందరికీ రైతులందరికీ పండుగ సందర్భాన అందరికీ మన ఛానల్ తరపున, Arjun vlogs తరపున అందరికీ శుభదినం. అలాగే మంచి పంటలు పండి ఇప్పటికే చాలామంది రైతులు నష్టపోయి ఉన్నారనమాట. ఈరోజు పప్పు ధర పప్పు శనగల ధరల గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే ఈ వీడియోకి ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇది వచ్చేసి మన కంది పంట అనమాట. డైలీ వీడియోలు తీస్తుంటా కదా, ఇప్పుడు ఒకసారి చూడండి ఇంత మటుకు ఉందనమాట. అధిక వర్షాలు కురవడం వల్ల అసలు సేద్యం చేయడానికి కూడా పెద్దగా ఆస్కారం లేదనమాట. ఇంకా అది పక్కన పెడితే గిన మనకు పప్పు శనగల ధరల గురించి మాట్లాడుకుందాం. మొన్న గత మూడు రోజుల కింద వీడియో అయితే తీయడం జరిగింది పప్పు శనగల ధరల గురించి. ఇప్పుడు చాలామంది అమ్ముకునే దశలో ఉన్నారు కాబట్టి రైతులందరికీ ఒక విన్నపం, మీవి అమ్ముకోవాలంటే గిన ప్రజెంటు మనం మార్కెట్లకు వెళ్ళే కంటే ఏసీ దగ్గర వ్యాపారాలు జరుగుతున్నాయి. అక్కడ వంద అటో ఇటో ఇచ్చుకోండి. చాలామంది అక్కడ రేట్లు వేస్తున్నారులే అని వాళ్ళు ఫోన్ చేసి మార్కెట్ వాళ్ళు మీరు వెళ్ళి అధిక ధరలకు అమ్ము అమ్ముకోవచ్చులే అని చాలామంది ఆశ చూపి అక్కడికి పోయిన తర్వాత తక్కువ రేట్లు వేస్తే గిన మీరు వచ్చే బాడీలు అన్నీ నష్టపోతారు. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇది కూడా ఏం వ్యాపారస్తులకు సంబంధించో లేకుంటే వాళ్ళకు మనం ఉద్దేశించో కాదు, ప్రజెంటు రైతుకు జరుగుతున్న నష్టాన్ని గురించి మీకు తెలియపరుస్తున్నాను అనమాట. ఇక రేట్లు చూసుకుందాం. బళ్ళారిలో నిన్న ఏసీ దగ్గర నడిచిన రేట్స్ అయితే నాన్ ఏసీ అయితే ఐదు వేల ఆరు వందల నుంచి ఐదు వేల ఏడు వందల వరకు అయితే కొనుగోలు చేశారనమాట. అంటే ఒక యాభై రూపాయలు అటు ఇటు నడుస్తుంది. మా మనకు నీట్గా అంటే క్లీన్ ఎక్కువ ఉంటే ఆ రేట్ నడుస్తుంది. లేదు మనకు పెద్ద మిషన్కి వేసినాము మనకు అంటే ఇప్పుడు హార్వెస్టర్లు చాలామంది హార్వెస్టర్లతోనే ఆడిస్తుంటారు. అంటే పెద్ద మిషన్కి వేసి అవి ఆడించిన సరుకులు అయితే గిన రేట్స్ చాలా తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల యాభై, ఐదు వేల ఆరు వందలే టాప్లు. అదే మనకు చిన్న మిషన్కి వేసి బాగా నీట్గా ఉంటే గిన సరుకు ఐదు వేల ఏడు వందల వరకు కొంటున్నారు. అంటే దీనికి వచ్చేసి బాజు మనకు రెండు కేజీల నుంచి మూడు కేజీలు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఏసీల దగ్గర కూడా చాలామంది గ్రేడింగ్ అయితే చేసుకున్న దానికైతే రేట్స్ ఉన్నాయన్నమాట. ఇక కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలతో కొనుగోలు అయితే అయినాయి. ఇక్కడ కూడా ఏసీల దగ్గర ఏసీల దగ్గర ఏసీ స్టాక్స్ అయితే గిన ఆరు వేలు ఆరు వేల వంద అయితే కొనుగోలు అవుతున్నాయి అనమాట. అంటే రైతుకైతే ఐదు వేల తొమ్మిది వందలు ఐదు వేల తొమ్మిది వందల యాభై ప్రజెంట్ నడుస్తుండేది. అంటే ఏసీ సరుకే కానిలే ఆరు వేలు పెడుతున్నారు వాళ్ళు, ఆరు వేల రెండు వందలు అట్లా రైతులకైతే ఇచ్చేస్తున్నారు. అంటే వంద రెండు వందలు మార్జిన్ పెట్టుకోకుండా వ్యాపారం చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు వెచ్చించినారు, దాన్ని వడ్డీ లెక్కేసుకొని చాలామంది ఇట్లా వ్యాపారాలు చేస్తుంటారు. ఇంకొద్ది మంది అయితే గిన మనకు ప్రజెంట్ ఉన్న రేట్స్లో ఏసీ దగ్గర రైతులు అయితే గిన బళ్ళారిలో కానీ ఏసీ సరుకులు అయితే గిన ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయినాయి నిన్న. ఐదు వేల తొమ్మిది వందల యాభై, ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు, ఆరు వేలు టాప్ అనుకోవచ్చు. అదే వ్యాపారస్తులతో సరుకులు తీసుకుంటుంటే గ్రేడింగ్ చేసింటారు, ప్యాకింగ్ వచ్చింటాయి, అక్కడ తెచ్చినాం ఇక్కడ తెచ్చినాం అంటున్నారు. అవైతే ఆరు వేల రెండు వందలు, ఆరు వేల ఐదు వందల వరకు నడిచింది మార్కెట్, ఆరు వేల ఐదు వందల వరకు. ఇవి గ్రేడింగ్ చేసిన సరికి అంటే మనకు దీంట్లో వచ్చేసి రాళ్ళు కానిలే మొన్న కానీ ఉండదన్నమాట. విత్తుకునే సమయం కాబట్టి చాలామంది విత్తనం ముందర ఈ రేట్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అనమాట. వ్యాపారస్తులు కానీ మీరు చూస్తున్న మన ఛానల్ చూస్తున్న రైతులు కానీ అర్థం చేసుకోండి. ప్రజెంట్ నడుస్తున్న రేట్స్ చెప్తున్నాను. ఇప్పుడు ప్రభుత్వం అయితే పప్పు శనగ సబ్సిడీలో ఇవ్వాలా, అయినా ఇవ్వలేదు. ఇప్పుడు చాలామంది విత్తుకునే సమయం కాబట్టి ఇంకా వారం లేదు మనం విత్తనం అయితే గిన. చాలా కొన్ని ఏరియాలో అయితే విత్తనం కూడా స్టార్ట్ చేయాల్సింది, ఇప్పుడు వర్షం వల్ల డిలే అయిందనమాట. ఇక ఏపీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో రేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. నేను రాయచూరులో ఒకటి మాట్లాడుకొని మనం కర్ణాటక అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతున్న రేట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. రాయచూరులో వచ్చేసి ఏసీ సరుకు అయితే ఆరు వేలు కొంటున్నారు. నాన్ ఏసీ ధర అయితే మనకు ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే నడిచిందనమాట. ఆల్మోస్ట్ ఈ మూడు ఏరియాల్లో కూడా ఇట్లే నడిచింది. బళ్ళారి కూడా అంతే మనకు చూసుకున్నట్లయితే. కర్ణాటకలో హుబ్లీ మార్కెట్లో ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఆరు వందలు అయితే నాన్ ఏసీవి, ఏసీవి అయితే ఐదు వేల తొమ్మిది వందల వరకు అయితే కొనుగోలు అవుతున్నాయి. మనకు బ్యాడ్గా అయితే లేదు ప్రజెంట్. హుబ్లీలో బాగానే నడుస్తుంది, ఎందుకంటే చాలా ఎక్కువ వేస్తారు, అంటే శనగలు ఎక్కువ కూడా ఆడ కూడా పండిస్తారనమాట. ఇక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మనకు నిన్న ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలతో నాన్ ఏసీ ధరలు, ఏసీ ధరలు అయితే ఐదు వేల తొమ్మిది వందల వరకు అయితే నడిచిందనమాట. ఆరు వేలు అయితే నడలేదు నిన్న. ఇక గుజరాత్ మధ్యప్రదేశ్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఐదు వేల ఆరు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల వరకు అయితే నాన్ ఏసీ ధరలే నడిచినాయి. అంటే ఎక్కువగా ఏసీలలో పెట్టిన స్టాక్స్ అయితే ఎప్పుడెప్పుడు అమ్మేసుకుంటుంటారు, అక్కడ రైతులు కానీ పెట్టుకోవటం లేదనమాట. అంటే ఇవి వ్యాపారస్తులు అని చెప్పుకోవచ్చు. మనం ఐదు వేల ఎనిమిది వందలతో కొనుగోలు చేసి మళ్ళీ రిటైర్లుగా అంటే వ్యాపారస్తులు వెనక ముందు లోన్లు మనకు డిస్పాచ్ అవుతుంటాయి అనమాట. వంద అటు ఇటు అక్కడ ఇక్కడ అంటే ఎక్కడ కావాలంటే అక్కడికి స్టాక్స్ అనేటివి పంపిస్తుంటారు అనమాట. గ్రేడింగ్ చేసి మళ్ళీ అవి ఆరు వేలు ఐదు వేల ఎనిమిది వందలు కొనుగోలు చేసి రైతుల దగ్గర ఎవరిదైనా సరుకున్నా కూడా వీళ్ళు మళ్ళీ ఆరు వేల రెండు వందలకి ఆరు వేల మూడు వందలకి ఇట్లా అమ్ముకుంటారు అనమాట, హెచ్చు తగ్గుల ప్రకారం అనమాట. ఇక మధ్యప్రదేశ్ కానీ గుజరాత్ కానీ ఇదే రేట్సే నడుస్తున్నాయి అనమాట. మనకు హయ్యర్ వచ్చేసి ఢిల్లీ మార్కెట్ కూడా ఏం పెద్దగా లేదు. నాగపూర్ కానీ మనకు పెద్దగా వచ్చినా కూడా రిపోర్టు సరిగ్గా రావటం లేదు. ఎందుకంటే మ్యాక్సిమం ఉండే ప్రైస్ కంటే ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుందని నేనైతే రిపోర్ట్ ఇవ్వటం లేదు. నాగపూర్ కానీ నడుస్తుంది, మనకు మార్కెట్ అంత క్లారిటీగా రావటం లేదు. ఎందుకంటే అక్కడున్న రేట్స్కి ఇక్కడున్న రేట్స్కి చాలా తేడాలు అయితే ఉంటాయన్నమాట. అది బాగా గమనించండి. ఇక మనకు వచ్చేసి డైలీ నడుస్తున్న మార్కెట్ గురించి అయితే ఇదండి అప్డేట్ గిన. మీరు అమ్మదలుచుకోవాలా లేదు అనుకుంటే గిన మీరు ఇంకా ఈ పంట వచ్చేంత వరకు వెయిట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఉన్నదానికైతే వడ్డీలు కట్టుకునే పని కాబట్టి అమ్మేసుకునేది మంచి సూచన అనుకుంటున్నా. ఎందుకంటే చాలా ఏరియాలలో నష్టపోయినారు. ఇప్పుడు కూడా శనగలు బయటకు తీసి రైతుల సరుకులు కూడా ఉన్నాయి మ్యాక్సిమం. ఎందుకంటే గత ఏడాది మనకు కర్నూలు ఆ సరౌండింగ్స్ కూడా ఎనిమిది నుంచి పది క్వింటాలు తీసుకున్న రైతులు కూడా ఉన్నారు. మనము అక్కడ పోయింది ఇక్కడ పోయింది, ఒక సైడు కంది పండింది, ఒక సైడు అది పండిందిలే అనుకుంటున్నాము. అంటే ఎక్కడ ఏరియాలో అక్కడ డిస్పాచ్ అనేది అనమాట. ఒక ఏరియా కాకుండా ఇంకో ఏరియాలో పండుతుందన్నమాట. ఈ ఏడు కూడా ఉద్యానవన పంటలు వెళ్ళారు కాబట్టి మిర్చి ఉన్న దాంట్లో కూడా తక్కువ ఉంది. మళ్ళీ కూడా మళ్ళీ బెంగాల్ గ్రామ్ ఎక్కువగా వేస్తారు. రేట్స్ అయితే డౌన్ అయ్యే సూచనలే కనిపిస్తున్నాయి నాకైతే ప్రజెంట్. నేనైతే అనుకున్నా, అది ఎవరిని ఉద్దేశించి కాదు. అయిన తర్వాత మీ ఇష్టం, అమ్మేసుకుంటే అమ్మేసుకునేదే మేలు. ఇప్పుడు ఏసీ సరుకులు ఉంటే కన్నా మీకు కానీ ఆరు వేలు అట్లా పోతున్నాయి. అమ్ముకుంటే మంచి డబ్బు అయితే ఎర్న్ చేయగలరు. మళ్ళీ ఇవి ఐదు వేలకు అట్లా పడిపోతే కన్నా చాలా ఐదు వేల ఐదు వందలు పడిపోయినా ఐదు వందలు లాస్ట్లోకి వెళ్తారు ఏసీ the ఏసీలో పెట్టుకున్న వాళ్ళు. అదే నాన్ ఏసీలో పెట్టుకున్న వాళ్ళు అయితే ఒక రెండు మూడు వందలు అయితే నష్టపోయే అవకాశం కూడా ఉందన్నమాట. అంటే ఈ ఇత్తనము సీజన్ లోపల అమ్ముకోండి, అయిన తర్వాత రేట్స్ గురించి చెప్తున్నది అనమాట. ఎందుకంటే ఈ వారం పది రోజులు మనకు అయిపోయిందంటే డిమాండ్ తగ్గిద్ది. డిమాండ్ తగ్గినాక ఏం చేస్తాం చెప్పండి. అందుకే సరుకులు అయితే కదిలించుకునే అవకాశం చేయండి. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని నేను కించపరిచి మాట్లాడటం లేదు. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకొకసారి దసరా మీకు మంచి పంట పండాలని, ఈ ఈ సమయం నుంచన్నా మంచిగా విత్తుకోవాలని, మంచిగా విత్తన శుద్ధి చేసుకోండి. ఏ విత్తనం తీసుకున్నా విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు డిసీజ్, ఫంగల్ డిసీజ్ అనేది, అలాగే మనకు చెట్లు చనిపోవడం కానీ ఏమి ఉండదు అనమాట. మెట్లాక్సిల్ కలుపుకొని కింద మీరు వేసుకోవచ్చు అనమాట. లేదంటే కాంటా ప్లస్ కానీ మనం కలుపుకొని కానీ విత్తన శుద్ధి చేసుకొని మనం విత్తుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు చాలా ఏరియాలలో వర్షాలు అధిక అధిక వర్షాలు ఏర్పడుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఆదోని మండ ఆదోని మండలమే ఇప్పుడు, అంటే కర్నూలు సరౌండింగ్ ఉమ్మడి కర్నూలు మండలాల్లో మనం చూసుకున్నట్లయితే నిన్న నూట ఇరవై తొమ్మిది మిల్లీ వర్షం అయితే ఎక్కువగా పడిందనమాట. ఆదోనిలో అసలుకి ఏ పంట చేతికి అంటే ఆ ఏరియా కానీ, అంటే చాలామంది ఇక్కడ కందేసుకున్నా కూడా ప్రస్తుతమైందే మునిగిపోలేదు, కానీ అయినా చాలా తీవ్ర నష్టమైతే అతివృష్టి అయితే వచ్చి చాలా ఇబ్బందికి గురి చేస్తుందన్నమాట. ఇది చాలా ఎఫెక్ట్ పడి మళ్ళీ ఇదంతా పంటనంతా తీసేసి మళ్ళీ ఇంకో పంట వేసుకోవాలంటే రైతుకు ఎనలేని పని అనమాట. అంటే కష్టానికే నష్టం ఎక్కువ అన్నట్లు అయిపోయిందనమాట పరిస్థితి. అంటే కష్టాన్ని కష్టం చేసినాము అయినా ఇదేదో తుటబాటికి పోద్దులే అనుకుంటే మళ్ళీ నష్టమే చేకూరుస్తుంది అదనమాట. పెట్టిన పెట్టుబడి కూడా రాలేని పరిస్థితి. రైతన్నల పరిస్థితి ఈసారి కూడా ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే పోయినసారి ఏదో కొద్దో గొప్ప పండిన ఉద్యానవన పంట రైతులు కూడా ఈసారి దెబ్బతినే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కందులు కూడా చూసుకోవచ్చు. కందులు కానీ ఆరు వేల రెండు వందల నుంచి ఆరు వేల మూడు వందలే టాపు. అంటే అప్పటికి ఇప్పటికి ఒక పదిహేను వందలు అయితే తగ్గిందనమాట. మార్కెట్ కూడా అప్పుడు ఏడున్నర మ్యాక్సిమం పోతున్న రేట్స్ అయితే గిన ఇప్పుడు ఎక్కడా లేదు. ఆ ఛాయలు ఆరు వేలకు ఐదు వేల ఎనిమిది వందలకి అయితే పడిపోయే దశలో ఉంది. కందులు కూడా ఉన్నా పెట్టుకోవద్దండి. ప్రతి ఒక్క రైతు కందులు కూడా అమ్మేసుకోండి, పెట్టుకోవద్దండి. అవి కూడా మనకు బూ బూజు పట్టినాయి అంటే అంటే పురుగు పట్టిందంటే కనుక ఇంట్లో పెట్టుకునే వాళ్ళవి బూడిదే మిగిలేదు మనకి. చాలా ఆలోచన చేసుకోండి. శనగల లాకర్లు కూడా కాదు, ఎందుకంటే పిండి అయిపోతాయి. ఉన్న కందులు కూడా అమ్మేసుకోండి. ఎందుకంటే ఈ కందులు కూడా మనకు రేట్స్ వస్తాయని మనమైతే అనుకోలేదు. ఎందుకంటే చాలా ఏరియాల్లో సాగు అయితే అవుతుంది. ఎక్కడ పండిందో ఎక్కడ పోయిందో మార్కెట్కి వచ్చేటప్పుడు తెలుస్తుంది. అది మార్కెట్ పరిస్థితి అనమాట. ఇక ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.